నీ ఎక్స్పీరియన్స్ నీకు ఒక పెద్ద గురువు. ఒక చోట ఒక పెద్ద కారు ఆగిపోయిందంట. కారు ఆగిపోతే ఆ కార్ని బాగు చేయడానికి పెద్ద పెద్ద సీనియర్ మెకానిక్లు అందరూ వచ్చారంట. మూడు రోజులు నాలుగు రోజులు ఆ కార్ని అన్ని చూసారంట. ప్రాబ్లం ఎవరు కనిపెట్టలేకపోయారంట. ఒకడు చెప్పాడు, సార్ మా ఊర్లో ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక మెకానిక్ ఉన్నాడు సార్, ఆయన తీసుకొస్తానన్నాడంట. బాబు వెళ్ళి తీసుకురావయ్యా బాబు అని చెప్పి అన్నాడంట. అతను తీసుకొచ్చి కారు మొత్తాన్ని పరీక్షించి సుత్తు పెట్టి ఇంజిన్ మీద ఒక దెబ్బ కొట్టాడంట. స్టార్ట్ చేయమన్నాడంట. ఎన్ని నొక్కనే స్టార్ట్ అయిపోయిందంట. ఆశ్చర్యపోయాడంట. అమ్మో భలే, ఏం భయ్యా ఎంతమంది మెకానిక్ వచ్చారు, అయ్యి తీసారు, ఈ తీసారు, ఎవరు చేయలేదు, నువ్వు మాత్రం టక్కనే చేస్తానంట. సరే సరే ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష రూపాయలు బిల్లు పంపించాడంట. ఎన్న మళ్ళీ షాక్ అయ్యాడంటాడు. ఎన్న అని పిలిచాడంట. ఏంటయ్యా నువ్వు సుత్తి పెట్టి ఒక దెబ్బ కొట్టినందుకు లక్ష రూపాయలు బిల్లు వేస్తావా అన్నాడంట. సారు నేను లక్ష రూపాయలు బిల్లు వేసింది సుత్తి పెట్టి కొట్టినందుకు కాదు, సుత్తి పెట్టి కొట్టినందుకు వేసింది వంద రూపాయలే, కానీ తొంభై తొమ్మిది లక్షల తొంభై వేలు దేనికి వేసానయ్యా అంటే ఎక్కడ కొట్టాలో తెలిసిన నా ఎక్స్పీరియన్స్ వేసే రేట్ అన్నాడు. మీరు అర్థమైందా? ఇక్కడ ఎక్స్పీరియన్స్ మించిన గురువు ఎవ్వడూ లేడు. నువ్వు మీటింగ్ వెళ్తున్నప్పుడు ఏం నేర్చుకుంటున్నావు, నీ ఎక్స్పీరియన్స్ నువ్వు ఏం తెలుసుకుంటున్నావు అనేది నీకు పెద్ద గురువు. నీ అప్లైడర్ నీకు గురువు అయి ఉండొచ్చేమో కానీ నీ ఎక్స్పీరియన్స్ నీకు పెద్ద గురువు. దాని నుంచి నువ్వు బోల్డు నేర్చుకోవాలి. ఈ రోజు విజయరాజ్ గారు కానీ మేము కానీ కున్నోళ్ళందరం కానీ మీటింగ్లో మాకున్న ఎక్స్పీరియన్స్ తో ముందుకెళ్తున్నాం. మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ తో ముందుకెళ్ళండి. ఈ బిజినెస్ లో మీరు త్వరగా డెవలప్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. Always in success Vestige. Success success need team building. మనకి వెస్టేజ్ సక్సెస్ కావాలా? కావాలా వద్దా? వినిపించట్లా? రైట్. సక్సెస్ కావాలంటే మనం ఏం చేయాలి? వినిపించట్లా? టీమ్ బిల్డింగ్ కావాలి. టీమ్ బిల్డింగ్ కావాలి అంటే మనకేం కావాలి? వినిపించట్లా? హార్డ్ వర్క్ చేయాలి అంటే మన దగ్గర ఏముండాలి? కమిట్మెంట్ ఉండాలి. కమిట్మెంట్ కా కమిట్మెంట్ ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? Attend the number of trainings. Trainings లో మీకు వస్తేనే మీకు సక్సెస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మెయిన్ సక్సెస్ సీక్రెట్ ఏంటి అంటే ట్రైనింగ్. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ ఇక్కడ చూడండి. వితౌట్ ట్రైనింగ్, ట్రైనింగ్ లేకపోతే ఇలా ఉంటారు, ఆఫ్టర్ ట్రైనింగ్ ఇలా ఉంటారు. ఇక్కడ చూడండి, మన మిస్టర్ సార్ మీ అందరూ తెలుసు సార్. సో ఎస్ బర్లా గారు ఇతను ఒక మాట చెప్పాడు, సక్సెస్ కావాలి అంటే సక్సెస్ కావాలి అంటే సమావేశాలకు హాజరు కాకుండా సక్సెస్ కోరడం అంటే స్కూల్స్ కి వెళ్లకుండా సర్టిఫికేట్ కోరడం లాంటిది. స్కూల్స్ కి వెళ్లకుండా సర్టిఫికేట్ రావు, ర్యాంకులు రావు. అలాగే మీరు మీటింగ్లు రాకుండా నాలెడ్జ్ రాదు, సక్సెస్ రాదు. ఇక్కడ చూడండి, some leader ask me what sir and you come back అని చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు, ఏంటి సార్ ఎప్పుడు మీటింగ్ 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 అంటారు, అక్కడ మీటింగ్ ఇక్కడ మీటింగ్ ఇక్కడ మీటింగ్ అక్కడ మీటింగ్ మా పంపించేస్తున్నారు, మేము పద్దాక మీటింగ్ రావాలి సార్, మేము మీటింగ్ రాలేకపోతున్నాం సార్, నేను రాను సార్ అంటే ఎస్ సార్ నో అన్నారు చాలా మంది. మీటింగ్ మీటింగ్ అన్నారు అంటలేదా? అన్నారు కదా చాలా మంది. ఏంటి సార్ పద్దాక మీటింగ్ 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 అంటా ఉంటారు, ఎస్ సార్ నో. ఆ అలాంటి వాళ్ళు అందరూ చెప్తున్నారు.
నువ్వు వచ్చి చేయి అలాగే మీటింగ్, నువ్వు వచ్చి విజయరాజు గారిలో చేయి మీటింగ్, స్టేజ్ మీద కొత్తనే సగం తడిసిపోద్ది ప్యాంట్. మీటింగ్లోనే సక్సెస్ ఉంది. మీరు మీటింగ్ తక్కువ అంచనా వేస్తే సక్సెస్ అవ్వలేరు. ఇందాడ మా ఫ్రెండ్ మా టౌన్లో ఒక అద్భుతమైన మాట చెప్పారు. నిన్న పవన్ టీ కొండ గారి దగ్గర నేర్చుకున్నారంట. నాకు కూడా చాలా అద్భుతంగా అనిపించింది అన్నమాట. బయట డబ్బు సంపాదించాలంటే మనం కష్టపడాలి. వెస్టీజ్లో డబ్బు సంపాదించాలంటే మనం మీటింగ్ అటెండ్ అయ్యి నలుగురు మీటింగ్ అటెండ్ చేస్తే చాలా డబ్బు వస్తుంది. ఎంత అద్భుతమైన మాట సార్ అది. బయట డబ్బు సంపాదించాలంటే మనం కష్టపడాలి, కానీ వెస్టీజ్లో డబ్బు సంపాదించాలంటే మనం మీటింగ్ అటెండ్ అయ్యి నలుగురు మీటింగ్ అటెండ్ చేస్తే చాలు డబ్బు వచ్చేది. ఎంత అద్భుతమైన మాట సార్ అసలు. ఇంతకన్నా ఈజీ బిజినెస్ ఎక్కడ ఉంది సార్ వెస్టీజ్లో? ఇంతకన్నా ఈజీ బిజినెస్ ఎక్కడుంది సార్? వెస్టేజ్ చాలా ఈజీ, మీకు తెలిస్తే, తెలియకపోతే కష్టం. సో ఇక్కడ చూడండి, a stone is broken the last stroke. ఇక్కడ చూడండి, మీ అందరికీ గత బండాయి తెలుసా కదా, దాన్ని సుత్తి పెట్టి కొడుతూ ఉంటే ఏదో టైంకి పగులుతా పగలదా? Yes or no? Right. మీరు చెప్పండి, ఆ సుత్తి పెట్టి కొడుతున్నప్పుడు లాస్ట్ దెబ్బకి రాయి పగులుద్ది, ఎస్ are no? ఇప్పుడు ఏ దెబ్బకి రాయి పగిలింది అంటే ఇప్పుడు మొదట కొట్టిన తొంభై తొమ్మిది దెబ్బలు వేస్టా? వేస్టా కాదు. అంటే అది పగలడానికి ముందున్న తొంభై తొమ్మిది దెబ్బలు చాలా ఉపయోగపడడం అనేది జరిగింది. అలాగే ఈ మీటింగ్ లో మీకు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్ మీకు పడడం వల్ల మీకు తెలియకుండానే మీ పాయింట్లు పక్కకి వెళ్ళిపోతాయి, మీకు తెలియకుండానే మీలో కాన్ఫిడెంట్ పెరిగిపోతాయి, మీకు తెలియకుండానే మీలో ఉత్సాహం పెరిగిపోతాయి, మీకు తెలియకుండా మీ ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది, మీ స్కిల్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీ వర్క్ విధానం మారిపోతూ ఉంటుంది. మీరు మీటింగ్ అటెండ్ అయితే చాలు, ఆటోమేటిక్గా మనకి సక్సెస్ అనేది రావడం జరుగుద్ది. ఇక్కడ చూడండి, చాలా మంది సక్సెస్ ఫెయిల్ అవుతారు నెట్వర్క్ లో. నెట్వర్క్ లో ఓన్లీ ఐదు పర్సెంట్ మాత్రమే జనాభా సక్సెస్ అవుతారు, తొంభై ఐదు పర్సెంట్ జనాభా ఫెయిల్ అవుతారు. కారణం ఏంటంటే lack of knowledge, lack of confident. వంద మంది జాయిన్ అయితే నెట్వర్క్ మార్కెటింగ్ లో ఐదు మంది సక్సెస్ అవుతున్నారు, మిగతా తొంభై ఐదు మంది ఫెయిల్ అవుతున్నారు. వీళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారా అంటే వీళ్ళు సిస్టాన్ని ఫాలో చేయకపోవడం వల్ల, సరైనటువంటి నాలెడ్జ్ నేర్చుకోకపోవడం వల్ల, సరైనటువంటి కాన్ఫిడెంట్ లేకపోవడం వల్ల. సార్ ఎప్పుడు నేర్చుకొని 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 నేర్చుకుని ఎంతసేపు ఏం నేర్చుకోవాలి? నువ్వు ఎన్ని మీటింగ్లు అటెండ్ అయితే అంత త్వరగా ఇక్కడ సక్సెస్ అవడం అనేది జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇలా మీలాగా చాలా మంది సక్సెస్ అని కొంతమంది వ్యక్తులను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక కళ్ళు వ్యక్తి మన కంపెనీ నెలకి లక్ష డెబ్బై రెండు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాడు. అలాగే ఒక చేతులేని వ్యక్తి నెలకి నాలుగు లక్షల నాలుగు వేలు. మీలాగా జాయిన్ అయిన వాళ్ళు, మీలాగా మీలాగా బయటకు వచ్చిన వాళ్ళు. అలాగే ఒక బార్బర్ లక్ష డెబ్బై వేలు, మరో బార్బర్ లక్ష మూడు వేలు, ఒక టీ క్యాండి వ్యక్తి నెలకు లక్ష డెబ్బై రెండు వేలు, మరొక పెయింటర్ నెలకి మూడు లక్షలు. అలాగే ఒక గేదెలు కాసిన వ్యక్తి మిస్టర్ వరీసా ఒరిస్సా నెలకి లక్ష ముప్పై రెండు వేలు మూడో తారీఖు చదివారు. అలాగే మిస్టర్ లక్ష్మణరావు గారు, సార్ సార్ గ్రాండ్ క్లబ్.
సార్ మీలాగే జాయిన్ అయ్యి ఈ రోజు నెలకి లక్ష ముప్పై రూపాయలు ఇన్కమ్ తీసుకుంటూ పద్నాలుగు లక్షలు పెట్టి కార్ తీసుకున్నారు మీలాగా జాయిన్ అయ్యి. అలాగే చూడండి, ఎంతో మంది కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు ఈ రోజు బిజినెస్ లోకి వచ్చి లక్షలు సంపాదిస్తున్నారు.